హాయ్ అందరికీ, welcome back to I B vlogs. Summer వచ్చిందంటే చాలండి, చల్ల చల్లగా ఏమైనా తాగాలని ఉంటుంది. అలాంటప్పుడు బయట షాపుల్లో చేసే ఏదైనా జ్యూస్ని తాగేస్తుంటాం. అలా కాకుండా ఇంట్లోనే హైజీనిక్గా ఈజీగా జ్యూస్ని చేసుకోవచ్చు. ఇంట్లో బాగా పండిన అరటిపళ్ళు ఉంటే చాలండి, జ్యూస్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు టేస్ట్గా చేసుకోవచ్చు. ఈరోజు నేను చక్కెర కేళి అరటిపళ్ళతో జ్యూస్ చేస్తున్నాను. అరటిపళ్ళతో జ్యూస్ చేయడానికి కావలసినవి: బాగా పండిన మూడు చక్కెర కేళి అరటిపళ్ళను తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు స్పూన్లు షుగర్. పాలు ప్యాకెట్ను తీసుకుని నైట్ అంతా డీప్లో పెట్టి ఉంచాలి. హార్లిక్స్, జీడిపప్పు. పాలు ప్యాకెట్ని తీసుకుని నైట్ అంతా డీప్లో పెట్టి తర్వాత రోజు బండతో కొడితే ముక్కలైపోతుంది. ఈ ముక్కల్ని బౌల్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో కట్ చేసుకున్న అరటి ముక్కలు వేసుకుని మూడు స్పూన్ల షుగర్ని వేసుకోవాలి. ఐస్ కట్టిన పాలను గ్లాస్ వరకు వేసుకోవాలి. మీకు సరిపోదనుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ గడ్డ కట్టిన పాలను వేసుకోవచ్చు. వీటిని గ్రైండ్ చేయాలి. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ తీసుకుని ఈ జ్యూస్ను గ్లాస్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం హార్లిక్స్ పౌడర్ను కూడా వేసుకోవాలి. పైన జీడిపప్పు ముక్కలను వేసుకుని తాగితే మరింత రుచికరంగా ఉంటుంది. కూలింగ్ సరిపోదు అనుకుంటే నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసుకుని తాగితే చల్ల చల్లగా టేస్ట్ బాగుంటుంది. ఈ చక్కెరకేళి అరటిపళ్ళతో చేసిన జ్యూస్ ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.